మంది మాట్లాడారు. సో వేరే వేరే ఇష్యూస్ ఇక్కడ మన ముందు పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఒకటి కొన్ని పర్యావరణకి సంబంధించి కాకుండా ఉన్న విషయం కూడా మనకి తెలియచేశారు. అన్నీ అయితే మనం నోట్ చేసుకున్నాము. కానీ ఈరోజు ఓన్లీ ఎన్వైర్న్మెంట్, పర్యావరణకి సంబంధించి ఏదైతే మీరు రేస్ చేశారో ఇక్కడ నోట్ చేసుకొని మనం ఇక్కడ నుంచి Ministry of Environment, Forest and Climate Change, Government of ఇండియాకి ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. సో మీ రేస్ చేసిన ఇష్యూస్ మళ్ళీ ఒకసారి జస్ట్ బ్రీఫ్గా ఒక్కొక్క పాయింట్ రీడ్ అవుట్ చేస్తాను. ఏదైనా మిస్ అయి ఉంటే మీరు చెప్పండి. ఏదైనా ఇంకా ఇంక్లూడ్ చేయాలి ఆ రిపోర్ట్లో మీరు చెప్తే మనం ఇప్పుడు యాడ్ చేస్తాము. సో ఫస్ట్ ఇది ట్రీస్ ప్లాంటేషన్కి సంబంధించి చెట్టు నాటడం కోసం అడిగారు. ఎన్ని చెట్లు ప్లాంట్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు అదీప్ లైఫ్ సైన్సెస్ వాళ్ళు, ఆల్రెడీ ఆన్సర్ కూడా ఇచ్చేశారు. తర్వాత ఒక అతను కామన్ ట్రీట్మెంట్ ప్లాంట్ గురించి అడిగారు. గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయడం కోసం కూడా స్టెప్స్ తీసుకోమని పాయింట్ రేస్ చేయడం జరిగింది. తర్వాత skill development training center open చేయమని కూడా ఒక రిక్వెస్ట్ వచ్చింది. దానికి కూడా మన డైరెక్టర్ గారు చెప్పారు, ఎవరికి ఏదైనా ఇట్లా కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉంటే, ఏదైనా దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉంటే, అప్పుడు 2 ఇయర్స్ పడుతుంది కాబట్టి ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి. సో ఇప్పుడు చెప్తే వాళ్ళు ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఒక అతను చిమ్నీ హైట్ ఇంక్రీజ్ చేయమని to prevent air pollution, ఆ ఎయిర్ పొల్యూషన్ నార్మ్స్ ఫాలో చేస్తూ ఇది కూడా ఒక పాయింట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్లాస్టిక్ పొల్యూషన్ కంట్రోల్ కూడా ఒక పాయింట్ రేస్ చేశారు. సో అది కూడా I request to add into that report. తర్వాత public health status and ground water status మనకి ప్రెజెంట్ ఏముంది, అది కూడా బేస్ లైన్ చేయమని ఒక రిటన్ రూపంలో మనకి ఇవ్వడం జరిగింది. అది కూడా రిపోర్ట్ దాంట్లో మనం ఇంక్లూడ్ చేసి పంపిస్తాము. తర్వాత free medical camp, free health camp, తర్వాత సిఎస్ఆర్ బడ్జెట్ మన విలేజ్, ఇక్కడ ఉన్న విలేజెస్కి సంబంధించి కొప్పర్తి, then Ammavaram, దానికి సంబంధించి ముఖ్యంగా దాన్ని వాడుకోమని రిక్వెస్ట్ చేశారు. తర్వాత 33% కంటే కూడా ఎక్కువ గ్రీన్ కవర్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. Then ఇది మనం ఇదే పాయింట్స్ అన్ని నోట్ చేసాము. ఇంకా ఇది కాకుండా ఉంటే ఎవరైనా ఇంకా ఏదైనా పాయింట్స్ రేస్ చేయాలనుకుంటే మీరు చెప్పచ్చు.